సత్యసాయి శత జయంతి వేడుకలకు అందరికీ ఆహ్వానమని సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర అధ్యక్షులు ఆర్ లక్ష్మణరావు తెలియజేశారు. సత్యసాయి బాబావారి శత జయంతి వేడుకలు నవంబర్ నెలలో పుట్టపర్తి ప్రశాంతి నిలయం నందు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని సేవా సంస్థల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ లక్ష్మణరావు తెలిపారు. ఏలూరు సత్యసాయి సేవా సమితిలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నవంబర్ 23న జరిగే సత్యసాయి 100వ పుట్టినరోజు సందర్భంగా దేశ విదేశాల నుండి సుమారు 15 లక్షల మంది భక్తులు హాజరవుతారని అన్నారు. ప్రధానమంత్రి మోదీతో సహా అనేక దేశాల ప్రతినిధులు, ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు, నాయకులు, అధికారులు వస్తున్నారని తెలియజేశారు. సత్యసాయి జయంతిని రాష్ట్ర పండగగా ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంతో పాటు తెలంగాణ, మహారాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించినట్లు ఆయన చెప్పారు. ఈ సందర్భంగా జిల్లాలో 40 నూతన భజన మండళ్లు ప్రారంభించినట్లు జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిశేఖరరావు చెప్పారు. ఈ కార్యక్రమంలో గారపాటి శాంతి, వెంకటేశ్వరరావు, పైడేటి రామారావు, కానుమిల్లి లక్ష్మి, సోడిశెట్టి శాంతకుమార్, గోగినేని రామనాథ్ బాబు, చిన్నం రాజు, కేఎల్ఎన్ మూర్తి, సత్యసాయి సేవాదళ సభ్యులు పాల్గొన్నారు.
ప్రభువుల అనుగ్రహ ఆశీస్సులతో స్వామివారి 100వ జన్మదినోత్సవ సేవా కార్యక్రమంలో భాగంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఏలూరు జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, విద్యా విభాగ కార్యక్రమాలు, సేవా విభాగ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఆధ్యాత్మిక కార్యక్రమాల భాగంగా మరి జిల్లా అంతటా కూడా ఓం శ్రీ సత్యసాయి రామ సప్త సప్తాహ నామ యజ్ఞాన్ని 49 రోజులు 60 సెంటర్స్లో 1200 మంది భక్తులు పాల్గొని 1,27,00,000 నామాన్ని, ఆధ్యాత్మిక నామాన్ని పఠించడం జరిగింది. అదేవిధంగా గ్రామ సేవయే రామసేవగా 100 గ్రామాలలో 100 దేవాలయాలలో పరిశుభ్రత, నగర సంకీర్తన, వీడియో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇటీవల ఈ 100వ జన్మదినోత్సవ వేడుకలో భాగంగా ఈ నెల 13, 14, 15 తారీఖుల్లో మా సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర అధ్యక్షులు వారిచే గౌరవనీయులు ఆర్ లక్ష్మణరావు గారు 40 గ్రామాలలో 40 నూతన భజన మండలిని ఈ 3 రోజుల్లో ప్రారంభించుకోవడం జరిగినది. అలాగే
రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు ఒక్క భారతదేశమే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా, యూరోపియన్ కంట్రీస్ నుంచి సుమారు 5 కోట్ల ఖర్చుతో మ్యూజిక్ టీమ్స్ వాళ్ళు స్పెషల్ ఫ్లైట్లో వాళ్ళు వస్తున్నారు యూరోపియన్ కంట్రీస్ నుంచి. అదేవిధంగా చిత్రావతి బ్యూటిఫికేషన్ కూడా చేసి చిత్రావతిలో లేజర్ షో, అదేవిధంగా చిత్రావతిలో 17వ తేదీ నుంచి 24 వరకు కూడా తెప్పోత్సవం కూడా జరుగుతుంది. మరి స్పెషల్ ట్రైన్స్ గురించి మేము పర్సనల్గా రైల్వే మినిస్టర్ గారిని వెళ్ళి మేము మాట్లాడే వ్యక్తి కలవడం జరిగింది, ఒక టీం వెళ్ళి. అదేవిధంగా గవర్నర్లు మన civil aviation minister Shri Rammohan Naidu గారిని కూడా కలవడం జరిగింది. అదేవిధంగా వర్మ గారు మన మినిస్టర్ భీమవరం వారికి కలవడం జరిగింది. పురంధరేశ్వరి గారిని కలవడం జరిగింది. చాలామంది మినిస్టర్స్ని రైల్వే బోర్డు వారిని కలిసాము. వాళ్ళంతా కూడా ఆల్ ట్రైన్స్, అన్ని ట్రైన్స్ కూడా త్రూ ప్రశాంతి నిలయం స్టేషన్ నుంచి 13 నుంచి 24 వరకు కూడా రూట్ అవ్వాలని ఆల్రెడీ టైం టేబుల్స్ మార్చారు, ఆర్డర్స్ కూడా ఇచ్చారు. స్పెషల్ ట్రైన్స్ ఫ్రమ్ పాడేరు, అరకు నుంచి 10,000 మంది ట్రైబల్స్ దర్శనానికి వస్తున్నారు. వాళ్ళకు 2 స్పెషల్ ట్రైన్స్ కూడా ఏర్పాటులో ఉన్నాయి. అదేవిధంగా భువనేశ్వరం నుంచి, రాయగఢ్ నుంచి అదర్ స్టేషన్స్ కూడా స్పెషల్ ట్రైన్స్ కూడా రైల్వే వాళ్ళు వేయడానికి తగిన ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు, వేస్తున్నారు. కొన్ని ఆల్రెడీ టైం టేబుల్లో కూడా రిలీజ్ చేశారు వాళ్ళు. మరి ఇలాంటి అద్భుతమైన భగవాన్ బాబావారి శతవర్ష జన్మదిన బ్రహ్మోత్సవాలకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సాయి భక్తులందరూ కూడా హ్యాపీగా పాల్గొని భగవాన్ బాబావారి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా పత్రికా ముఖంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాగా ఆహ్వానిస్తూ ఆహ్వాన పత్రికలు ఈనాడు మీ అందరికీ ఇస్తున్నాం సార్. ఇవి.